హాయ్ అండి, AK4 multi ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది మన శరీర భాగములో కాలేయం అనేది చాలా పెద్ద అవయవం అండి. కాలేయం పెరుగుతుందండి. అలా పెరగకుండా ఉండాలంటే దానికి చిన్న చికిత్సలు, ఇలా పెరగడం వల్ల కారణాలు తెలుసుకుందాము. కాలేయము పెరగడము అనేది ఒక వ్యాధి కాదు, ఏదో ఒక సమస్యకు సంకేతం అన్నమాట. కాలేయము సాధారణంగా పరిమాణం కంటే పెద్దదిగా మారడము. ఇది వాపు, కొవ్వు పేరుకుపోవడం వల్ల, రక్తము నిలిచిపోవడం వల్ల లేదా ఇతర కారణాల వల్ల ఇలా జరుగుతుంది. కాలేయము పెరగడానికి ప్రధాన కారణాలు ఏవి అంటే, కొన్ని వ్యాధులు అత్యంత సాధారణంగా ఫ్యాటీ లివరు, కొవ్వు కాలేయ వ్యాధి, మద్యము తాగడం వల్ల alcoholic liver disease, viral hepatitis, ABC virus వల్ల కూడా కాలేయము వాపు వస్తుంది. సిర్రోసిస్ అంటే కాలేయ మచ్చలు, దీర్ఘకాలిక నష్టం వల్ల, ఇన్ఫెక్షన్స్ వల్ల, మలేరియా, టైఫాయిడ్, అమీబియా, కురుపులు, లివర్ ఆబ్సెస్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా, న్యూక్లియాసిస్ వంటి గుండె సంబంధిత వ్యాధుల వల్ల కూడా కాలేయం అనేది వాపు వస్తుంది. ఈ క్యాన్సర్ సంబంధిత లివర్ క్యాన్సర్ లేదా ఇతర భాగాల నుండి వ్యాపించిన క్యాన్సర్స్ ఉంటాయి. లుకోమియా, లింఫోమా వంటి ఇతర ముఖ్యమైనటువంటి కారణాలు ఉంటాయండి. ఆటోమ్యాన్ వ్యాధులు అంటే శరీర స్వంత కాలేయాన్ని దాడి చేస్తుందన్నమాట. హిమోక్రోమాటోసిస్, అధిక ఐరన్ అనేది పేరుకుపోవడం వల్ల, విల్సన్స్ డిసీజ్ అంటే అధిక కాపరు, కొన్ని మందుల దుష్ప్రభావం వల్ల, టాక్సిన్స్ అనేది లివరు సిస్టులు లేదా ట్యూమర్స్ వల్ల కూడా కాలేయము పెరుగుతుందండి. కాలేయము పెరిగినప్పుడు ఎలాంటి లక్షణాలు లేకపోవచ్చును, కానీ కుడి పక్కటెముక కింద నొప్పి, అలసట, ఆకలి లేకపోవడము, కామర్లు వంటివి వస్తే వెంటనే మనము డాక్టర్ని సంప్రదించాలా అండి. కాలేయం పెరిగితే చికిత్సలు మరియు చిన్న చిన్న చిట్కాలు చేయొచ్చు. ముఖ్యంగా ఫ్యాటీ లివర్, పిత్తదోషం, అసమతుల్యతను బట్టి ఉంటుంది. ఆయుర్వేదంలో దీన్ని యాకృత్ రోగగా చూస్తారు. ఇది సాధారణంగా చిన్న చిన్న సలహాలండి. కామర్లు నొప్పి, అలసట ఉంటే కామర్లకు చికిత్స చేయాలండి. గుడూచి ఇమ్యూనిటీని పెంచుతుంది, కాలేయాన్ని రక్షిస్తుంది. పునర్నవ చూర్ణం అనేది వాపుని తగ్గిస్తుంది. త్రిఫల చూర్ణం అనేది జీర్ణశక్తిని పెంచుతుంది. పసుపు వాపుని తగ్గిస్తుంది. ఇంట్లో చేసుకునేటువంటి సాధారణ చిట్కాలండి. లెమన్ జ్యూసు ఉదయము పరగడుపున తాగాలి. గోరువెచ్చని నీరు తాగాలి. చిటికెడు ఉప్పు, బ్లాక్ సాల్ట్ వేసి తాగాలి. సి విటమిన్ ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తుంది. ఉసిరి పౌడరు, అల్లం పౌడరు ఒక్కొక్క అర స్పూన్ వేసి గోరువెచ్చని నీటిలో తేనె వేసి కలిపి రోజుకు 2 సార్లు తాగొచ్చు అండి. గిలో కాషాయం అనేది తాగొచ్చును. పునర్నవ టీ అనేది అంటే కాషాయం అనేది తాగొచ్చు. త్రిఫల చూర్ణం అనేది రాత్రి గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ వేసి తీసుకోవచ్చండి. తుంగగడ్డలు అండి. తుంగగడ్డలు అంటే ఇది గడ్డిలో కింద వేర్ల కింద ఉంటాయి. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. దీన్ని తుంగ గడ్డలు అంటారు, తుంగ ముస్తలు అంటారు. తుంగ గడ్డలు, జటమాంసి ఈ రెండే రెండు వస్తువులండి. ఇది సమభాగంగా తీసుకోవాలి. తీసుకొని పొడి చేసి ఒక గాజు సీసాలో నిల్వ చేసుకొని పూటకు ఒక చిటికెను చల్లని నీటిలో వేసి తాగుతూ ఉంటే కాలేయము పెరగడం అనేది తగ్గుతుంది, ఆకలి అనేది బాగా పెరుగుతుందండి. ఈ చిట్కా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. తుంగగడ్డలు, జటమాంసి ఇవి ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయండి. రెండే రెండు వస్తువులు. ఈ చిట్కా చేసి చూడండి. మీకు ఈ చిట్కాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.